హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈ వ్లాగ్ వచ్చి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూయేషన్ అనమాట. ఫెస్టివల్ అది అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే అందరూ రిటర్న్ అయిపోయి ఉంటారు ఊర్ల నుంచి, బాగా సెలబ్రేట్ చేసుకుని ఉండి ఉంటారు కదా. అయితే కొన్ని కామెంట్స్ అడుగున్నారండి, వాటికి రిప్లై ఇస్తూ ఈ వీడియో ఒక భోగి వ్లాగ్తో సహా ఇంక్లూడ్ చేశానన్నమాట. ఇక్కడ పిచ్చుకల కోసం పెట్టిన గింజలు అవి అన్నీ తినగా రాలిపేస్తున్నాయి అన్నమాట. అవి చూడడానికి భలే అందంగా అనిపించి జస్ట్ ఒక క్యాప్చర్. అలాగే నా సిక్ డేస్ ఎలా గడిచాయో అక్కడక్కడ తీసిన క్లిప్పింగ్స్ని ఇందులో ఇంక్లూడ్ చేశా. పర్టిక్యులర్గా వీడియో అనేది నేను ఏం షూట్ చేయలేదు, కానీ నేను ఎప్పుడైతే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చానో ఆ తర్వాత నుండి నన్ను నా ఫ్యామిలీ ఎలా చూసుకుంది, అలాగే నేను ఎలా ఉండాల్సి వచ్చింది. ఇంతకుముందు మన రొటీన్స్ కానీ వీడియోస్ కానీ మీరు చూసే ఉంటారు కదా. అప్పుడు కల్పనకి ఇప్పుడు కల్పనకి చాలా మార్పు అన్నమాట. అంటే నాకు ఎప్పుడైతే ఇలా సడన్లీ జరిగిందో ఒక్కసారిగా లోన్లీ ఫీలింగ్ వచ్చింది. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు చాలా చాలా ఆలోచనలు అన్నమాట. సడన్గా ఏదైనా జరిగింటే ఏంటి సిచ్యువేషను అంటే, నాకు ఏ రోజైతే నాకు అలాగా శ్వాస ఆడకుండా ఉన్న రోజు నా పిల్లలు నా హస్బెండ్ ఎంత సఫర్ అయ్యారో నేను కళ్ళారా చూశాను. పిల్లల మొహాల్లో అసలు ఒక త్రీ డేస్ వరకు ఆనందమే లేదు, నేను ఇంటికి వచ్చేంత వరకు కూడా. ఇంకా తర్వాత అదే ఇవన్నీ కూడా కామెంట్లో అడుగున్నారనమాట, ఇంతకుముందు మీకు కోవిడ్ వచ్చిందా అలాగా అని చెప్పి. కోవిడ్ టైంలో అయితే ఎప్పుడు మేము ఇలాంటివి ఎప్పుడూ ఎదుర్కోలేదండి. అసలు కోవిడ్ కూడా రాలేదు మా ఫ్యామిలీలో ఎవరికి కూడా. ఈసారికి మాత్రం మరి ఎందుకు ఇలా జరిగిందో తెలియదు. సహజంగా ఎప్పుడు జలుబు ఫీవర్ వచ్చినా కామన్గా ఉండేది, కానీ ఈసారికి మాత్రం ఇలాగ అయిపోయానమాట. అయితే ఇంతకుముందు short video and long video క్లియర్గా చూడకుండా ఏం జరిగిందని మళ్ళీ మళ్ళీ కమెంట్లో అడిగారనమాట. ఇంకా ముందు రోజు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఇంట్లో అంతా నన్ను కంటికి రెప్పలా చూసుకోవడం స్టార్ట్ చేశారు. ఏ పనులు చేయనివ్వట్లేరు. ఆల్మోస్ట్ ఇంకా ఒక్క కుకింగ్ ఒక్కటి తప్ప నేను చేసుకుంటున్నాను తప్ప మిగతా అన్నీ వాళ్ళే అనమాట. లక్కీలీ ఈ సంక్రాంతి హాలిడేస్ రావడము, ఈ బిఫోర్ నాకు ఇలా జరగడము, దీనివల్ల కొంచెం పిల్లలు నాకు హెల్ప్ఫుల్గా అనిపించింది ఇంట్లో. అంటే పెద్దగా వాళ్ళు హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి అది ఏం లేకపోయినా నాకు సేవ చేయడంలోనే వాళ్ళు అందులో ఆనందం వెతుక్కున్నారేమో అనిపించింది. ఇంకా ఇల్లు క్లీనింగ్, మాపింగ్ అంతా మా చిన్నోడు, గిన్నెలు అవంతా మా పెద్దోడు, ఇంకా బట్టలు ఆరవేయడం, తీసుకురావడం అవన్నీ వాళ్ళే అన్నమాట. నేను అసలు ఏవి చేసింది లేదు, జస్ట్ ఒక కుకింగ్ మాత్రమే. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఒక్కో పూట వాళ్ళ నాన్న చేసిన తింటారు, కానీ ఒక్కో పూట నేను చేశాను.
ఇక్కడ చాలా సింపుల్గా అనమాట. అమ్మ చాలా వరకు ప్రిపరేషన్స్ చేసి వెళ్ళిందనమాట. అమ్మ కూడా ఉండడానికి లేదు అసలు చాయిస్ ఇక్కడ నా దగ్గర. సరే మీరే ఫెస్టివల్స్కి వస్తారు కదా అని చెప్పి కొన్ని కొన్ని ఇడ్లీ పిండి కలిపి పెట్టడం, అలాగే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టడం, ఇలాంటివన్నీ ప్రిపరేషన్స్ చేసి వెళ్ళిండే. ఇంకా వాటిని నేను అలా చేసుకుంటూ వచ్చా. ఇక్కడ రసం పెట్టేసి ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నా. క్యాలీఫ్లవర్ ఆల్రెడీ కట్ చేసి ఉండడం వల్ల జస్ట్ అలా ఉడికించేసి ఇక్కడ దగ్గరగా కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అయితే డాక్టర్ ఎక్కువగా కొంచెం ఘాటుగా వేడివేడిగా తినడానికి ప్రిఫర్ చేయమన్నారు. అందుకని కాస్త మిరియాలు వెల్లుల్లిపాయలు వేసి రసం పెట్టేసి ఇంకా ఏ ఫుడ్ తిన్నా వేడిగా తినమన్నారనమాట. ఇంకా అలా అప్పటికప్పుడు వండుకోవడం, వీళ్ళు ఇంట్లో ఉండడం, అందరూ కూడా అలా నాకు అలాగ సెట్ అయిపోయింది. ఈ కర్రీ ఒకటి ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందులోనూ మేము కూడా ఒక టూ టు త్రీ డేస్ ఊరు వెళ్తాం కాబట్టి వెజిటబుల్స్ అన్నీ క్లియర్ చేసేయాలి ఫ్రిడ్జ్లో అని చెప్పి అన్నీ వాడేయడం మొదలు పెట్టేశాను. ఇంత సిక్గా ఉన్నా బయట నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా తెప్పించుకోలేదండి, అన్నీ ఇంట్లోనే చేసుకున్నాము. ఏమో ఇంకా బయట నుంచి ఫుడ్ వద్దు అన్నట్లుగా. అయితే ఇంకా కమెంట్లు అడుగుతున్నారు ఏంటంటే, ఇప్పటికైనా మేడిని పెట్టుకోండి అక్క, మీరు చల్లగాలికి అలా తిరగకండి అది ఇది అని చాలా ప్రేమ చూపించారు. నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యాను. అండ్ అలాగే నా రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు, నా కాలనీలో చాలామంది పలకరించడానికి వచ్చారు ఇంటికి. అలాగే చాలా జాగ్రత్తలు, ఇంకా దగ్గరుండి చూసుకోవడాలు చాలా చాలా జరిగాయి. ఏదైనా ఒక లెసనే కదండి. అంటే సడన్గా ఇలా జరిగినప్పుడు అంటే నేను ఇంకా అందులోంచి తేరుకోలేదు. నాకు వన్ వీక్ అయిపోయినా కూడా ఇంకా అంత ఈజీగా నేను సెట్ అవ్వలేకపోతున్నాను మెంటల్లీ. అంటే ఆ ఐసీయూ, ఆ మానిటర్ శబ్దాలు అసలు నా చెవిలోనే ఉన్నాయి. ఇంకా ఆ నర్సులు తిరగడాలు, ఆ సెలైన్స్, ఆ పెయిన్స్ కూడా ఇంకా తగ్గలేదన్నమాట. ఇప్పటికి మీరు సెట్ అయ్యారా, ఎలా ఉన్నారని అడిగారు. ఓకే ఓకే అండి, అంత బెటర్గా ఏం కాదు. అంటే బ్రీతింగ్ ప్రాబ్లం అది అంత లేదు, కానీ కొంచెం సిక్ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇదేమంటే భోగి రోజు భోగి రోజు ఇంకా మనసు ఒప్పలేదు. ఇంటి ముందు ఒక ముగ్గైనా లేకపోతే ఏం బాగుంటుంది, అందులోనూ ఈరోజు ఊరెళ్తాం కదా అన్నట్లుగా ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. అంటే కాస్త ఎండ వెళ్ళిన తర్వాత పనులు అనేవి స్టార్ట్ చేశానులేండి. మా హస్బెండ్ పిల్లలైతే ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచి కాలనీలో భోగి మంటలు వేస్తారు కదా, దానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళ కోసమని నెయ్యి, ఆవు పిడకలు, నవధాన్యాలు అవన్నీ కూడా పంపించాను అక్కడికి. సరే వాళ్ళైనా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి. ఇంకా ఇంట్లో అంతా క్లీనింగ్స్ అవి అన్నీ వాళ్ళే చేసి వెళ్ళారు. నేను జస్ట్ ఇప్పుడు ఇదిగో గుమ్మం దగ్గర ఒక చిన్న ముగ్గేసుకుంటున్నా. ఇంకా కిందకి దిగడాలు అన్నీ బంద్ చేసేసాను అనమాట చాలా వరకు. హెడ్ బాత్ కూడా వీక్లీ వన్స్ లేదా ట్వైస్ అలా చేయమన్నారు డాక్టర్. ఇదిగో ఇట్లా ఒక చిన్న ముగ్గు, ఒక పొంగల్ కుండ వేసేసి ఇట్లా లోటస్ లాగా వేసుకున్నాను అనమాట. ఈ గొబ్బెమ్మలు కూడా మా హస్బెండే తయారు చేసి ఇచ్చారు. నేను జస్ట్ ఇలా బొట్లు అవి పెట్టేసి ఇంకా పూజించుకోవడానికి అని చెప్పి అన్నీ తయారు చేసుకుంటున్నా. నిజానికైతే ఈ గొబ్బెమ్మల్లో పిండి కొమ్ములు, అలాగే ఏమంటారు తంగేడు పూలు, గరిక ఇలాంటివి పెట్టుకోవాలి. కానీ మా వారేమో ఏదో తీసుకొచ్చారు, ఇది పిండి కొమ్ములు అయితే కావు, కానీ సరే ప్రకృతి నుంచి వచ్చిందే కదా అని చెప్పి అక్కడ పెట్టుకున్నా. గొబ్బెమ్మల్ని పూజించడం ఇంక ఇవాళతో లాస్ట్ అనమాట. అంటే ధనుర్మాసం స్టార్టింగ్ డే నుండి ఇంకా ఇప్పుడు భోగి, సంక్రాంతి, కనుమ వరకు పెట్టుకుంటారు. ఇంకా తర్వాత ఈ ఏవైతే మన గొబ్బెమ్మలు ఇవన్నీ ఉన్నాయో తర్వాత కాస్త ఆరిపోయిన తర్వాత నేను మొక్కల్లో వేసుకుంటా అనమాట. ఇక్కడ కొంచెం భోగిపళ్ళు అలాగే నవధాన్యాలు వేసి దండం పెట్టేసుకుంటాను. ఇంకా అలాగే ఇక్కడ దీపారాధన ఇవన్నీ చేసేసుకున్నా. మెల్లిగా కాస్త ఇంకప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఏమైనా చేసి పెడదాం అనుకున్నాను. అంటే పండగ లాగా ఏం అనిపించలేదు నాకు. సహజంగా ఫెస్టివల్ అంటే నాకు క్లీనింగ్స్ అదంతా వేరే. అసలు ఈసారి అయితే పూజా మందిరం కూడా క్లీన్ చేసుకోవడానికి లేదంటే అసలు నన్ను ఏం చేయనీయట్లేరు ఇంట్లో. జస్ట్ అలా మంచం మీదే ఉండు, మేము అన్నీ తెచ్చి పెడతాం అన్నట్లుగా. దానికి నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యాను. అలాగే వీళ్ళతో నేను చేయించుకుంటున్నానే అని కొంచెం బాధ కూడా వేసింది. అంటే అందరూ అన్ని పనులు మానుకుని నన్ను కంటికి రెప్పలా చూసుకోవడం ఇదంతా కూడా జరిగిందనమాట. ఇంక ఇవాళ ఎలాగో పండగ కదా, కొంచెం పొంగలి చేద్దాం అనుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ రొట్టెలు అనమాట. ఈరోజు నువ్వుల రొట్టెలు చేస్తాము. మా అత్తవారింట్లో ఇలాగే ఉంటుంది ఆనవాయితీ. గుత్తి వంకాయ, అలాగే నువ్వుల రొట్టెలు, నువ్వులతో చేసే వంటలు, నువ్వులతో చేసిన పులగము ఇలాంటివన్నీ కూడా. ఇక్కడ కొంచెం నువ్వులు వేయించుకుందామని చెప్పి పక్కన ప్యాన్లో పెట్టుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా ముందు రోజు మా వాళ్ళు గిల్లిచ్చారు. అయితే గుత్తి వంకాయ చేయట్లేదు అనమాట. వంకాయ అది వద్దు నేను తినకూడదని చెప్పేసి ఇంకా వీళ్ళు చిక్కుడుకాయ చేయమన్నారు. ఇంకా దాన్ని కొంచెం ఉడికించేసి అది కూడా ఫాస్ట్గా అయిపోతుంది కదా, నువ్వుల పిండి వేసి వేయిస్తాను. ఇక్కడ ఏమంటే ఇంకా జొన్న పిండి తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా జొన్న రొట్టె ఎలా చేస్తారో చెప్పండి అక్క అని అన్నారు. చాలాసార్లు చూపించానండి వీడియోస్లో. సరే ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే తెలుసుకుంటారు కదా అని ఇక్కడ చెప్తున్నా. కొత్తగా చేసేవాళ్ళైతే మనం ఎన్ని రొట్టెలు చేయాలనుకున్నాం, ఒక ఐదు చేయాలనుకుంటే ఐదు గుప్పిళ్ళ అలా పిండి తీసుకొని ఒక చిన్న చెంచా అంత గోధుమ పిండి యాడ్ చేసుకోండి. తొందరగా సాగుతుందన్నమాట రొట్టె అనేది. పిండి మొత్తం ఒకసారి కలిపేసి వేడి నీళ్ళు యాడ్ చేస్తే కొంచెం వేడిగా ఉంటుంది పిండి. అప్పుడు మనం చక్కగా పామి రొట్టెలు కొట్టేసేయడమే. నువ్వులు అనేవి పక్కన పెట్టుకున్నాను బౌల్లో. ఇవాళ నువ్వుల రొట్టెలు అని చెప్పాను కదా, మామూలుగా అయితే ఇలా ప్లెయిన్గానే చేసుకుంటాము. భోగి రోజంతా నువ్వులతో చేసే వంటలు కాబట్టి ఇలా పిండిని మంచిగా పామేసి ఒక గోల్గా చేసేసి ఇలా నువ్వుల్లో అద్ది ఇప్పుడు రొట్టెలు కొట్టేయాలన్నమాట. ఇప్పుడైతే ప్రెజెంట్ జొన్న రొట్టెలు చేసే మిషన్లు కూడా వచ్చాయంట బయట, చాలా చూసాను నేను కూడా. ఇలా చేయడానికి చేత్తో చేయడానికి రాని వాళ్ళు తీసుకుంటే బెటరే, కానీ ఇంక ఇలాగా వస్తే ఇంక ఎందుకు అవసరం లేదు కదా.
చక్కగా పొడిపిండి వేసేసి ఇలా చక్కగా ఎడ్జెస్ని మిడిల్లో టచ్ చేస్తూ మంచిగా మొత్తం పెద్ద రొట్టెలా కొట్టేసుకోవడమే. మనం పెనం అనేది పెద్దగా ఉందంటే ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద రొట్టెలు చేసేయచ్చు. ఇలా పిండినంతా టచ్ చేస్తుంటూ చేసామనుకోండి మధ్యలో బీటల్లాగా ఏమీ రావు, రొట్టె కూడా చక్కగా వస్తుంది. మెయిన్ మనకు కింద రొట్టె అనేది బండకలా అతుక్కుపోకూడదు, జరుగుతూ ఉండాలి ఈజీగా, అప్పుడే చక్కగా వస్తాయి. పెనం హీట్ అవ్వగానే ఇంకా డైరెక్ట్ రొట్టె వేసేసి కొంచెం వాటర్ చల్లుకుంటే చక్కగా వస్తుందన్నమాట. ఇది నేను ఒక్కొక్కసారి క్లాత్తో కూడా, అంటే స్టవ్ అనేది ఎక్కువ పాడవకుండా ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, నీళ్ళల్లో అలా ముంచి దానిపైన అలా పెట్టేస్తాను. ఈసారికైతే ఇలా చేసేసా. ఇలా రెండు వైపులు మంచిగా ఒక చిన్న మంట మీద కాలిస్తే టేస్టీగా ఉంటుంది రొట్టె. చేయడం కూడా చాలా ఈజీయే. కొన్ని ఇయర్స్గా చేస్తున్నాను కాబట్టి నాకు వచ్చింది. పెళ్ళయ్యాక ముందు నాకు వచ్చేది కాదులేండి, నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. ఇవి నువ్వుల రొట్టెలు అనమాట ఇవాళ స్పెషల్. ఇవాళ ఇంకా అన్నీ అందరికీ బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట, నువ్వుల రొట్టెలు. సహజంగా గుత్తి వంకాయ చేయాలి కానీ ఆ చిక్కుడుకాయతో చేసేసా. లాస్ట్లో ఒక రొట్టె తేనెతో తింటారనమాట ఈరోజు. అంటే కొత్తగా పట్టించిన కారంతో చేసే వంటలు కాబట్టి ఒక లాస్ట్ రొట్టె తేనెతో తింటామన్నమాట. అది ఇంకా ఇదిగో ఊరు వెళ్తాం కదా, మొక్కలకి అంతా వాటరింగ్ చేస్తున్నారు మా వారు. టూ టు త్రీ డేస్ అంటే మరి ఎండలు కూడా బాగానే కొడుతున్నాయి కదా, ఇవన్నీ అదైపోతాయి. ఎక్కడికి వెళ్ళినా మనసంతా ప్లాంట్స్ మీదే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇదిగో వీటన్నింటినీ మొక్కల్ని తడిపేసి అప్పుడు మేమంతా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. పిల్లల బ్యాగ్స్ అంతా వాళ్ళే చేసుకుంటారు, ఆ పని కూడా నాకు ఉండదు. నేను ఓన్లీ మా హస్బెండ్ తనకేం కావాలో తీసి పెడితే నేను జస్ట్ బ్యాగ్లో అలా ప్యాక్ చేసుకోవడమే. అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా ఎలాగో ఫెస్టివల్ కదా, నేను అసలు వీళ్ళకి ఏం చేసి పెట్టింది లేదు పిండి వంటలు అవి కూడా. అమ్మ కూడా ఏం చేయొద్దు ఇక్కడికి వచ్చేయండి అని పిలిచి మరీ వెళ్ళింది. ఇంక అందుకని ఈరోజు అలాగ వెళ్ళిపోతున్నాము. మీరంతా కూడా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉండే ఉంటారు. అలాగే మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఇక్కడ నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తూ ఉంటే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.